హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ పాలసీ రిలేటెడ్గా మనం చెప్పుకుందాం. ఇది మెయిన్గా వచ్చేసరికి ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన pmjjby. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్ కానీ, అలాగే బ్యాంక్స్ రిలేటెడ్గా ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఎన్ని బ్యాంక్ రిలేటెడ్గా bank account, saving bank account ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఈ బెనిఫిట్ గురించి తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఈ పాలసీ గురించి తెలుసుకోండి. ఈ పాలసీ నేమ్ వచ్చేసరికి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన pmjjby. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మనకి అందిస్తున్న పాలసీ. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఎవరికైతే పోస్టల్ రిలేటెడ్గా కానీ బ్యాంక్స్ రిలేటెడ్గా కానీ వీళ్ళకి సేవింగ్ అకౌంట్ అనేది ఉంటుందో వాళ్ళందరూ ఈ పాలసీ తీసుకోవడానికి బెనిఫిషియర్స్ అనమాట, అర్హులుగా ప్రకటించడం జరిగింది. దీనికి మేజర్గా వచ్చేసరికి ఈ స్కీమ్ వచ్చేసరికి వన్ ఇయర్ కవర్ కవర్ ఉంటుంది. అలాగే టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద అయితే వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. రెన్యువల్ రెన్యువల్ కూడా every year, year to year offer చేస్తుంది. Life insurance cover death due to any case, ఎటువంటి డెత్ అయినా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట ఈ లైఫ్ కవర్ అనేది. మేజర్గా వచ్చేసరికి ఇది టూ ల్యాక్స్ కవరేజ్ అయితే ఉంటుంది. Two lakhs payable on a subscriber's death due to any cause. ఏదైనా కాజ్తో కనుక వాళ్ళు మరణించినట్లయితే కనుక వాళ్ళకి టూ ల్యాక్స్ పే చేయడం జరుగుతుంది. దీని ప్రీమియం వచ్చేసరికి four hundred and thirty six rupees per annum. గుర్తుపెట్టుకోండి, నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమే సంవత్సరానికి పర్ సబ్స్క్రైబర్. ఎవరైతే సేవింగ్ అకౌంట్ నుంచి four hundred and thirty six rupees అయితే డెబిట్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ టూ ల్యాక్స్ పేయబుల్ అనేది due to death any cause, ఎటువంటి కాజ్తో డెత్ అయినా కూడా వాళ్ళకి ఈ టూ ల్యాక్స్ అనేది అందించడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా వచ్చేసరికి ఎన్రోల్ చేసుకోవడానికి pmjjby for the first time during the middle of the policy period year payment or pro rata premium is allowed as under. ఏదైనా మిడిల్ ఆఫ్ the year అయితే కనుక ప్రో రేటా బేస్లో అయితే డెబిట్ అవటం జరుగుతుంది. తర్వాత ఎన్రోల్మెంట్ వచ్చేసరికి జూన్, జూలై అండ్ ఆగస్ట్లో చేసి full annual premium four thirty six rupees అనేది ఖచ్చితంగా పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎన్రోల్మెంట్ సెప్టెంబర్, అక్టోబర్ అయితే కనుక three forty two rupees pro rata base మీద. అలాగే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో కనుక ఈ పాలసీ కనుక తీసుకున్న వాళ్ళకి two hundred and twenty eight rupees అనేది పే చేయాలి. అలాగే enrolment in March, April, May ఈ మూడు నెలలు అంటే చివరి మూడు నెలల్లో కనుక పే పే చేసినట్లయితే వీళ్ళు one hundred and fourteen rupees pay చేస్తే సరిపోతుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఇది ఈ పాలసీ టెన్యూర్ వచ్చేసరికి మనకి జూన్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, మే థర్టీ ఫస్ట్తో ఎండ్ అవుతుంది. ఎవరైతే bank saving accounts or postal saving account maintain చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పాలసీని ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే four hundred and thirty six rupees per annum పేమెంట్తో ఒక సంవత్సరానికి నాలుగు వందల ముప్పై రూపాయలు చెల్లించడం వల్ల మీకు రెండు లక్షల రూపాయల వరకు due to death any cause, ఎటువంటి డెత్ జరిగినా కూడా రెండు లక్షల రూపాయలు మీకు మరియు మీ ఫ్యామిలీ ఎవరైతే నామినీ అయితే మెన్షన్ చేస్తామో వాళ్ళకి అందించడం జరుగుతుంది. హౌఎవర్ ఫుల్ ఇయర్ ప్రీమియం కనుక పే చేసినట్లయితే four hundred thirty six rupees is payable at the time of renewal under the scheme. ఈ స్కీమ్ కింద రెన్యువల్ టైంలో నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే పే చేయాల్సి వస్తుంది. అదే విధంగా ఎన్రోల్ చేసిన తర్వాత మనకి స్టార్ట్ అయ్యాక రిస్క్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నుంచి ఆటో డెబిట్ అనేది ప్రీమియం ఆ అకౌంట్ నుంచి అవటం జరుగుతుందని మెన్షన్ చేయడం జరిగింది. అదే విధంగా రిస్క్ వచ్చేసరికి ఫస్ట్ థర్టీ డేస్ లోపు ఫ్రీ లుకప్ పీరియడ్ టైప్లో అవైలబిలిటీ ఉండదు. థర్టీ ఫస్ట్ డే నుంచి ఎన్రోల్మెంట్ అయితే ఈ స్కీమ్ కింద డెత్ కవరేజ్ అయితే కవరేజ్ అవుతుందని మెన్షన్ చేయడం జరుగుతుంది. No claim would be admissible before thirty days. అయితే ఈ ప్రీమియంని ఎలా పే చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ ప్రీమియము మన అకౌంట్ ఏదైతే bank account or postal account and ఈ బోత్ అకౌంట్స్ ఎవరికైతే ఉంటాయో వాటిల్లో ఆటో డెబిట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ ఫామ్ ఫిల్ చేసి ఇస్తామో ఆటోమేటిక్గా అందులోనే డెబిట్ చేసి ఇన్స్టాల్మెంట్ రూపంలో వన్ ఇన్స్టాల్మెంట్ రూపంలోనే పే చేయడం జరుగుతుంది. As per the consent given by the ఎవరైతే బ్యాంక్ కస్టమర్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎన్రోల్ ఎన్రోల్మెంట్ ఫిల్ చేయాల్సి వస్తుంది. ఈ ఫిల్లింగ్ ప్రకారం ఈ pmjjby జేజేబీవై అనేది అప్లికబుల్ అవుతుంది. ఆ ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ అనేది డెబిట్ అవటం జరుగుతుంది. First as per the quarterly payment ప్రకారం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎవ్రీ ఇయర్ జూన్ ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు అప్లికబుల్ అయ్యే ఇయర్లీ ప్రీమియం వచ్చేసరికి ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్తో మనకి వన్ ఇయర్ పాలసీ అనేది టూ ల్యాక్స్ వరకు ఎనీ కాజ్ ఆఫ్ డెత్కి మనకి అప్లికబుల్ అవుతుంది. Who will be eligible to subscribers? Next వచ్చేసరికి దీనికి మెయిన్గా all individual single joint account holders participating bank and post office. ఎవరికైతే సింగిల్ ఆర్ జాయింట్ రెండు ఉన్న అకౌంట్ హోల్డర్స్ దీనికి ఇండివిజువల్ అకౌంట్ హోల్డర్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇన్ the age group, ఇది మెయిన్గా వినటానికి ఏంటంటే age group eighteen to fifty years are entitled to join. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్లకు మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. అంటే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత దీంట్లో జాయిన్ అవటానికి ఉండదు. So in case of multiple accounts held by an individual in one of different bank, post office, persons is eligible join to scheme through one bank of post office accounts only. ఏదైనా సరే ఒక బ్యాంక్ నుంచి కానీ పోస్ట్ ఆఫీస్ నుంచి కానీ దీంట్లో ఎలిజిబుల్ పర్సన్స్ ప్రకారం ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఎయిటీన్ టు ఫిఫ్టీ. ఈ పాలసీకి వచ్చేసరికి four thirty six rupees debit అయ్యే పాలసీ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య గల వయసు వారు మాత్రం ఎలిజిబిలిటీ అయితే ఉంది. What is the enrolment period and modality వచ్చేసరికి మేజర్గా first June to thirty first May. Every year first June నుంచి థర్టీ ఫస్ట్ మే, అంటే థర్టీ ఫస్ట్ మే ఈ మంత్ మే ఉంది కదా, ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఈ స్కీమ్లో ఎన్రోల్ అయి ఉన్న వాళ్ళైతే కనుక ఆల్రెడీ థర్టీ ఫస్ట్ మే లోపు four hundred and thirty six రూపీలు ఖచ్చితంగా అకౌంట్లో అయితే ఉండాలి. బిఫోర్ థర్టీ ఫస్ట్ మే లోపు ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి డెబిట్ చేయటం జరుగుతుంది. ఒకవేళ four hundred thirty six rupees మీ అకౌంట్లో లేని పక్షంలో ఆటోమేటిక్గా ఈ పాలసీ అనేది క్యాన్సిల్ చేయబడుతుంది అనమాట. అంటే మీకు ఎటువంటి బెనిఫిట్స్ జూన్ ఫస్ట్న ఏదైనా రిస్క్ జరిగినా కూడా ఒక్క రూపాయి కూడా రాదు. So four thirty six rupees అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నియర్లీ మీ బ్యాంక్ అకౌంట్లో మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా థర్టీ ఫస్ట్ మే మే వచ్చిందంటే గుర్తుపెట్టుకోవాలి, ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ ఆటోమేటిక్గా మనం ఏ సేవింగ్ బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ ఇచ్చామో ఆ బ్యాంక్ నుంచి మనకి మెసేజ్ కూడా రావడం జరుగుతుంది మెయింటైన్ చేయమని బ్యాలెన్స్ని. ఆ బ్యాలెన్స్ని మనం మెయింటైన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా డెబిట్ అనేది ట్రిగర్ అయ్యి మనకి ఈ టూ ల్యాక్స్ పాలసీ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది ఫస్ట్ జూన్ నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు. సో ఎవరైతే దీన్ని ఆల్రెడీ ఆటోమేటిక్గా డెబిట్ మీ సేవింగ్ అకౌంట్లో పెట్టి ఉంటారో, చిన్న అమౌంటే కదా అని చాలా మంది మర్చిపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని యాక్టివ్లో ఉంచుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్, ఎటువంటి రిస్క్ జరిగినా డెత్ జరిగినా చాలా బెనిఫిట్ అయితే మనకి టూ ల్యాక్స్ రూపీస్ వరకు నామినీకి ఇవ్వటం జరుగుతుంది. So if any amount is decided from time to time, time to time మనం మెయింటైన్ చేసుకోవాలి. రెన్యువల్ కవరేజెస్ కూడా ఎక్కడ మిస్ కాకుండా చూసుకోవాలి. ఏదైనా డిలే కానీ రెన్యువల్ అయితే కనుక దీంట్లో ఇన్సూరెన్స్ కవరేజ్ ప్రకారం మనం మెడికల్ సర్టిఫికేట్స్ కూడా మళ్ళీ రెన్యువల్ చేయించుకోవడానికి సబ్మిట్ చేసే పరిస్థితి ఏర్పడేదాకా వెళ్ళవచ్చు. సో ఈ పాలసీని ఎప్పుడైనా సరే ఓపెనింగ్ దగ్గర నుంచి కంటిన్యూగా మాత్రం ఖచ్చితంగా పేమెంట్ అనేది ఆపకుండా ఆటో డెబిట్ ఫెసిలిటీ ఉన్నవి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారే కదా, గుర్తుండదు. సో మే మంత్ వచ్చిందంటే four thirty six rupees auto debit అవుతుంది అని ఆ మే మంత్లో మాత్రం ఒక అలారం లాగా లాక్ చేసేసుకోండి. ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ లాగా ఒక అలారం లాక్ చేసుకోండి, ఎవ్రీ ఇయర్ అలారం వచ్చేటట్టు. సో మెయిల్ వచ్చేటట్టు, మెసేజ్ వచ్చే ఆటోమేటిక్గా బ్యాంక్ నుంచి మెసేజ్ అయితే కంపల్సరీగా వస్తుంది. సో అది డిసైడ్ అవ్వగానే అందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా ఈ పాలసీని ఎటువంటి ఇబ్బంది లేకుండా పే చేయండి. మళ్ళీ జస్ట్ మిస్ అయిందంటే మాత్రం ఏ రిస్క్ జరిగినా పొరపాటున తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది తప్పితే ఒక్క రూపాయి కూడా రావటం జరగదు.
సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకానికి అప్లై చేసుకోకపోయి ఉంటే కనుక ఈ మంత్లో అప్లై చేసుకోండి. ఖచ్చితంగా జూన్ ఫస్ట్ అనేది మళ్ళీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎన్రోల్ అయితే చేయటం జరుగుతుంది. ఈ ఏజ్ ఏజ్ ఫ్యాక్టర్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి యాభై సంవత్సరాల లోపు వ్యక్తులు ఎలిజిబిలిటీ ఉంది. ఇయర్లీ వచ్చేసరికి four hundred and thirty six rupees పేమెంట్తో మీకు టూ ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంటుంది. Such of any risk and any death case రిలేటెడ్గా అయితే ఇది కవరేజ్ ఉండటం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడే insurance policy. Four hundred and thirty six rupees మాత్రం ఆటో డెబిట్ ఫెసిలిటీతో మీరు ఎనీ బ్యాంక్ సేవింగ్ అకౌంట్ కానీ పోస్టల్ అకౌంట్ కానీ ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఖచ్చితంగా ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఎవరికైతే ఈ పాలసీని ఇంకా ఉపయోగించుకోవట్లేదో వాళ్ళు ఇప్పుడు జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా కొత్తగా తీసుకునే వాళ్ళు మాత్రం తీసుకునేటప్పుడే ఇది డైరెక్ట్గా ఆటో డెబిట్ ఫెసిలిటీ పెట్టుకోండి. Four hundred and thirty six rupees సంవత్సరానికి per annum. సో ఇది చాలా చిన్న అమౌంట్తో టూ ల్యాక్స్ వరకు కవరేజ్ అయితే మీకు ఉపయోగపడే విధంగా బెనిఫిట్ ఉండటం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. సో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన pmjjbyని ఉపయోగించుకోండి. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాలు మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. Thank you friends.